గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ లిమిటెడ్ భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహన రంగానికి పునాది వేసిన కంపెనీల్లో ఒకటి. ఎలక్ట్రిక్ సైకిళ్ళు, స్కూటర్లు, త్రీ వీలర్ ఆటో రిక్షాల వరకు పలు వాహనాలను ఇది మార్కెట్లోకి తీసుకువచ్చింది. ప్రత్యేకించి యాంపియర్ వంటి బ్రాండెడ్లతో ఈ సంస్థ దేశవ్యాప్తంగా వినియోగదారులకు నమ్మకమైన, అనుకూలమైన ఎలక్ట్రిక్ రవాణాకు వాహనాలను అందిస్తుంది. ఇప్పుడు ఈ కంపెనీ మరోసారి దేశవ్యాప్తంగా దృష్టి ఆకర్షించింది. Eltra City Xtra అనే తమ ఎలక్ట్రిక్ త్రీ వీలర్ అద్భుతమైన మైలురాయిని చేరుకుంది. బెంగళూరులోని తమ ప్రధాన కేంద్రం నుంచి తమిళనాడులోని రాణిపేట వరకు ఒక్కసారి ఛార్జ్ చేసిన తర్వాత 324 కిలోమీటర్లు ప్రయాణించి కొత్త రికార్డును నెలకొల్పింది. ఈ సాహసోపేత ప్రయాణం కేవలం ఒక టెక్నికల్ డెమో మాత్రమే కాదు, ఇది భారతదేశంలోని ఎలక్ట్రిక్ వాహన సామర్థ్యాన్ని, రేంజ్పై ఉన్న అనుమానాలను తుడిచిపెట్టేలా చేసింది. ఇక అంతేకాదు, ఇది ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఇది గ్రీవ్స్ ఎలక్ట్రిక్ గర్వకారణమే కాకుండా భారతదేశంలో ఎలక్ట్రిక్ త్రీ వీలర్ మార్కెట్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందన్న దానికి ప్రతీకగా కూడా చెప్పవచ్చు. ఒక్క ఛార్జ్తో 300 కిలోమీటర్లకు పైగా ప్రయాణించగల సామర్థ్యాన్ని సాధించడం అంటే సాధారణ ప్రయాణికుల అవసరాలకు, వాణిజ్య అవసరాలకు ఒక స్థిరమైన పరిష్కారాన్ని అందించినట్లే. ఇక ఎలక్ట్రిక్ వాహన సాంకేతికత రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న తరుణంలో త్రీ వీలర్ ఎలక్ట్రిక్ ఆటో ఇంత దూరం ప్రయాణించి అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే వాస్తవ డ్రైవింగ్ పరిస్థితుల్లో సాధారణంగా అందించే రేంజు 170 కిలోమీటర్లని కంపెనీ స్పష్టం చేసింది. అంటే సాధారణ బరువు, డ్రైవర్తో పాటు ముగ్గురు ప్రయాణికులు ఉన్నప్పుడు, పట్టణ రహదారులపై ట్రాఫిక్, బ్రేకింగ్, మలుపుల మధ్య సాగుతున్నప్పుడు ఈ ఆటో ఒకే ఛార్జ్తో సుమారు 170 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు. ఇది రోజువారీ వాణిజ్య రవాణాకు సరిపడే ప్రాక్టికల్ రేంజ్. ఈ ఆటో గరిష్టంగా గంటకు 60 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. ట్రాఫిక్ భరితమైన నగరాల్లో ఇది సురక్షితమైనది, ఆర్థికంగా ప్రయోజనకరంగా కూడా వేగంగా భావించవచ్చు. సామర్థ్యం విషయానికి వస్తే 330 కిలోల వరకు బరువు మోయగలదు. అంటే ప్రయాణికుల బరువుతో పాటు సాధారణ సరుకుల రవాణాకు కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదు, 12 డిగ్రీల గ్రేడియంట్ ఉన్న ఎత్తైన రోడ్లపై పూర్తి లోడ్తో Eltra City Xtra సులభంగా వెళ్ళగలదని గ్రీవ్స్ ఎలక్ట్రిక్ స్పష్టం చేసింది. ఇది గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల దాకా రహదారులను దృష్టిలో ఉంచుకుంటే చాలా కీలకమైన ఫీచర్ ఇది. ఇక ఈ ఎలక్ట్రిక్ ఆటో గరిష్టంగా 9.5 kW పవర్ను ఉత్పత్తి చేసే మోటార్తో వస్తుంది. దీనికి తోడు 10.75 kWh సామర్థ్యం కలిగిన IP67 rating ఉన్న LFP battery అమర్చబడి ఉంది. నీరు, దుమ్ము వంటి పరిస్థితుల్లో సురక్షితంగా పనిచేస్తుంది. ఇలాంటి శక్తివంతమైన బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేయడానికి 4 నుండి 5 గంటల సమయం పడుతుంది. ఓ రాత్రంతా ఛార్జింగ్ పెడితే మరుసటి రోజు పూర్తిగా ఉపయోగించుకోవచ్చు.